Praise the Lord. నేటి వాగ్దానము: నీవు భయపడక నా యొద్ద ఉండుము, నా యొద్ద నీవు భద్రంగా ఉందువు. సమూయేలు రాసిన మొదటి గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. దావీదు ఈ మాటలు సౌలునకు భయపడి పారిపోయి వచ్చిన అబ్యాతారుతో అంటున్నాడు. దావీదు కూడా సౌలు నుంచి పారిపోతున్నాడు. అయినప్పటికీ దావీదు ఈ విధంగా ఎందుకు అంటున్నాడు అంటే, దేవుడు తన పట్ల చేసిన వాగ్దానమును తప్పక నెరవేరుస్తాడని దావీదు నమ్మకం కలిగి ఉన్నాడు కనుక ఆ విధంగా అంటున్నాడు. అంతేకాదు, దేవుడు తనకు తోడుగా ఉండి శత్రువుల చేతి నుంచి కాపాడుతున్నాడు కనుక దేవుని ఆశ్రయంగా చేసుకొని ఉన్నాడు. దేవుని యొద్ద మనకు భద్రత కలదు. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుట ద్వారా రక్షింపబడిన వారికి ఆయన నామంలో భద్రత కలదు. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితంగా ఉండును. కనుక మనకు కలిగే భయములన్నిటిలో కృంగిపోక ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును, ఆశ్రయదుర్గం మీద ఆయన నన్ను ఎక్కించును అను పరిశుద్ధ వాక్యం బట్టి ధైర్యంగా ఉండాలి. నిన్ను ఆశ్రయించు వారు సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు.